వ్యవధిలో రోడ్లు లేనటువంటి పరిస్థితి.
మూడు కిలోమీటర్లు.
అంటే వర్షం పడితే ఏరియాకి రావాలంటే సైకిల్ కానీ మోటార్ సైకిల్ కానీ రాని పరిస్థితి.
ఆ, అసలు సైకిల్ కూడా రాలేవు.
అదే రాదు రాదని చెప్పారు.
రాలేవు.
కానీ మనం ఇక్కడ ఉండటం, ఏరియాకి సంబంధించినటువంటి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న కారణంగా మనకి ఏ ఒక్క కార్యక్రమాలు జరగకపోవడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు రావాల్సినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఉపయోగించుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కులాల్ని, అనేక వర్గాల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని సామాజిక వర్గాలు అభివృద్ధిలో ఉండాలి, అన్ని కులాలు కూడా చదువుకోవాలి, అందరూ కూడా చదువుకుంటేనే ఈ సమాజంలో గుర్తింపు అనేది వస్తుంది, అస్తిత్వం అనేది కాపాడుకోవాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ సమానంగా చూడాలన్న ఉద్దేశంతో ఇవాళ నవరత్నాలు అనే పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక అంశాన్ని మనందరం కూడా గమనిద్దాం, వాస్తవాన్ని మనం గమనిద్దాం. గత ప్రభుత్వాలు ఎప్పుడైనా మన పిల్లలు చదువుకోమని ప్రోత్సహించినటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా? గత ప్రభుత్వాలు ఎప్పుడైనా సరైనటువంటి గృహ నిర్మాణ పథకంలో మీరు ఈ విధంగా ఇల్లు కట్టుకోండి, ఈ విధంగా మీరు ఎదరికెళ్ళమని ప్రోత్సహించినటువంటి పరిస్థితి ఎక్కడుందా, ఎక్కడైనా ఉందా అనే అంశాన్ని మనం గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారు గమనించినటువంటి విషయం ఏంటంటే, పాదయాత్రలో మీలాంటి వాళ్ళందరూ కూడా కలిసి, అయ్యా మా పిల్లల్ని చదివించుకోవాలంటే ఇబ్బంది పడతా ఉన్నాం, నేనేమో పొద్దున్న చందాల దాకా కష్టపడితే రెండు వందలు మూడు వందలు వస్తా ఉన్నాయి, నా భర్త రెండు వందలు మూడు వందలు వస్తున్నాయి, కానీ నా కుటుంబాన్ని పోషించుకోలేకపోతా ఉన్నాను, నా పిల్లలు చదివించుకోలేకపోతా ఉన్నాను, నేను ఇబ్బంది పడుతున్నానని మీలాంటి ఆడతల్లులందరూ, ఈ గిరిజనులు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాల వాళ్ళందరూ పాదయాత్రలో ప్రవే ఆయన్ని అడగటం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేశాడు, గొప్ప ఆలోచన. మీకు నాకు ఎవరికి లేనటువంటి ఆలోచన, గొప్ప ఆలోచన ఏంటంటే, ఒక లక్ష రూపాయలు లోన్ ఇస్తే ఒక రెడ్డి గారినో లేకపోతే ఇంకో రాజు గారినో లేకపోతే ఇంకొక నాయుడు గారినో అడ్డం పెట్టి ఆ లక్ష రూపాయలు తెచ్చేసుకుని తినేస్తాడు ఆ వ్యక్తి. కానీ ఈ లక్ష రూపాయలు లోన్ ఇచ్చేదానికన్నా ప్రభుత్వం తరపున ఆ కుటుంబంలో ఏ అవసరాలు ఉంటాయో ఆ అవసరాల తరపున ఆ మహిళల్ని, ఆ ఆడవారిని గుర్తించి కనుక వాళ్ళని గుర్తుపెట్టుకొని మనం వారికి ఇచ్చినట్లయితే మహిళ కుటుంబాన్ని పోషించుకోగలుగుతుంది, ఆ మహిళ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగిస్తుందనే ఒక మహత్తరమైన హృదయంతో. ఎందుకంటే మగవారికి లక్ష రూపాయలు ఇస్తే మూడు రోజుల్లో ఖర్చు పెట్టేసే పరిస్థితి చేయాలి మనం చూస్తా ఉన్నాం. అదే మహిళలు అనుకోండి, వెయ్యి రూపాయలు మార్చాలంటే అనేక సందర్భాల్లో మనం ఆలోచిస్తూ ఉంటాం, అయ్యో వెయ్యి రూపాయలు, అయ్యో వెయ్యి రూపాయలు అనే పరిస్థితి. అందుకనే నిజంగా మనం చూసాం గతంలో మీ ఏరియాలోనే ఇతర బీసీ వర్గాలు కానీ, లేకపోతే ఇతర ఉన్నతమైనటువంటి కులాల వారు కానీ, లేకపోతే ఉన్నతమైనటువంటి ఆర్థికంగా డబ్బులు ఉన్న వారి కుటుంబాల్లో పిల్లల్ని బడికి పంపించేటప్పుడు మంచి ప్యాంటు, మంచి సొక్కా, మంచి టై కట్టి షూ వేసి పిల్లోడు వెళ్తూ ఉండేవాడు.
మన పిల్లలు ఎలా వెళ్తూ ఉండేవారు? శివుడు ముక్కేసుకొని చినిగిపోయినటువంటి బ సొక్కా దొడుక్కుని, బత్తాలు కూడా తెగిపోతే చినిగిపోయిన నిక్కరేసుకుని నడుచుకుంటా పోతా ఉండేవాడు. సరైన పలక కూడా లేనటువంటి పరిస్థితి మనం అనుభవించాం, చూస్తాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ, ఇక్కడ ఉన్నటువంటి ఆడవారు అందరూ కూడా నా అమ్మగారు అమ్మ వయసు అందరూ కూడా అనుభవించారు, నేను కూడా అనుభవించాను. కాబట్టి ఆ విషయాలు సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ అమ్మఒడి అనే పథకం ద్వారా మీ పిల్లల్ని మీ కూడా పొలాలు కొట్టుకోవటానికో, లేకపోతే ఈ యొక్క ఎలకలు పట్టుకోవటానికి తీసుకెళ్లేటప్పుడు, లేకపోతే మీ కూడా చేపలు పట్టుకోవడానికి తీసుకెళ్ళిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గమనించి పిల్లల్లో మార్పు తీసుకురావాలంటే ఏదో ఒక రకమైనటువంటి లబ్ధిని చేకూర్చాలన్న ఉద్దేశంతో ఇవాళ అమ్మఒడి అనే పథకం మీకు తీసుకొచ్చి అమ్మఒడి ఇస్తున్న కారణంగానే మీ పిల్లల్ని బడికి పంపిస్తున్నారని నేను పూర్తిగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే బడికి పంపించాలంటే డెబ్బై శాతం పైబడి హాజరయ్యాలి, వందకి డెబ్బై శాతం పైబడి హాజరయ్యాలి, అప్పుడే నీకు అమ్మఒడి పడుతుంది. కాబట్టి మీ అందరి పిల్లలు కూడా ఇవాళ చదువుకోవటానికి అమ్మఒడి అనే పథకం ద్వారా మీ అందరికి కూడా మంచి లబ్ధి చేకూర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కులాలతోటి, బీసీ కులాలతోటి, యాదవులతోటి, గౌడ, శెట్టిబలిజ, ఎస్సీలు, బీసీలు అందరితోటి కూడా సమానంగా మన పిల్లల్ని కూడా చదివించుకోవటానికి ఇవాళ మంచి షూ ఎత్తా ఉన్నాడు. ఎప్పుడైనా మీ పిల్లలు షూ వేసుకునే పరిస్థితి మనం చూసామా? గతంలో ఒక ఐదు సంవత్సరాల కిందకి వెళ్తే ఎప్పుడైనా టై కట్టుకునే పరిస్థితి మనం చూసామా? ఎప్పుడైనా సరైనటువంటి బ్యాగ్ ఉందా మనకి? గమనించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో మన బాధ అనుభవించాం, గతంలో మన ఇబ్బందులు అనుభవించాం. పొద్దున్నే పాపం మనం వేటకెళ్ళో లేకపోతే రకరకాల వృత్తులకి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు కల్లా ఆ పిల్లోడు ఆడుకుంటున్నావు బూడిదలో దొలుతా ఉండేవాడు. ఇవాళ అదే పిల్లవాడు చదువుకుని కూర్చుని పలక దగ్గర కూర్చుని అమ్మా ఆలు ఎలాగున్నాయి, ఏబిసిడీలు ఎలాగున్నాయంటే తల్లి ఆనందపడతా ఉంది, చాలా ఆనందానికి లోనవుతాం, ఆనందాన్ని వ్యక్తపడతా ఉంది. అంతేకాకుండా నలభై ఐదు సంవత్సరాలు నిండేటువంటి ఆడతల్లులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఏ పని చేసుకోలేకపోతున్నారు అన్న ఉద్దేశంతో మీ అందరి అకౌంట్లో ఏ ఒక్క రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీ వార్డు కౌన్సిలర్ గారు కానీ లేకపోతే మీ వార్డు అనేటువంటి రాజకీయ నాయకుల దగ్గరికి కానీ ఏ ఒక్కరి దగ్గర కూడా వెళ్ళి అడగకుండా మీ అందరి అకౌంట్లో నెలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల డబ్బులు పడుతున్నాయా లేదా అనే విషయాన్ని కూడా మీరు గమనించండి
మా వాళ్ళు ఎలరు. వాళ్ళు ఏడుండేవాళ్ళు ఆడ ఉంటాయా? చిన్నోళ్ళు లేరు మా వాళ్ళు వారికి.
గమనించండి. అంతేకాకుండా గతంలో పెన్షన్ గురించి వెళ్తే మనం పంచాయతీ ఆఫీసులోకి వెళ్ళి అక్కడ క్యూలో నిలబడేవాళ్ళం. అక్కడ ఉన్నటువంటి కొంతమంది మనల్ని చూసి చేదరించుకునే పరిస్థితి మనం గమనించాం, మనల్ని చూసి ఇబ్బంది పడే పరిస్థితి మనం చూసాం. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు?
ఉదయం ఐదు ఐదున్నర కల్లా వచ్చి అమ్మా నీ బొట్టన వేలు పట్టరా నీకు డబ్బులు ఇస్తామనని నీ వాలంటీర్ వస్తా ఉంది, నీ బొట్టన వేలు ఎంచుకుని నీకు డబ్బులు ఇస్తా ఉంది. ఏ ఒక్క ఐదు నిమిషాలు కూడా నువ్వు లేట్ చేయకుండా ఇవాళ మీ అందరికీ కూడా పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవునా కాదా అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. జగనన్న కాలనీలు ఇస్తామన్నాడు. గతంలో ఇచ్చినటువంటి కాలనీలు వాటర్ పడిపోతా ఉంది, ఓ పక్క నుంచి వాటర్ కారిపోతా ఉంటే, ఇంట్లో నుంచి లోన్ నుంచి వాసన వచ్చేస్తా ఉంటే ఎందుకు రా బాబు ఈ జీవితాన్ని మనం అనుభవిస్తా ఉన్నాం, ఎందుకు రా బాబు ఇబ్బంది పడతా ఉన్నాం అని చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. నేను చూస్తా ఉన్నాను. ఎందుకంటే నాది కూడా ఒక పూరి గుడిసె కాబట్టి నేను అనుభవిస్తున్నటువంటి బాధనే మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను. ఈ విషయాన్ని సందర్భంగా మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అందుకే గమనించి మీ అందరికీ కూడా మంచి ఇల్లు కట్టుకోవాలా, మంచి కుటుంబం ఎదరికెళ్ళాలన్న ఉద్దేశంతో అన్ని రకాలుగా ఆదుకుంటా ఉన్నాడు, అన్ని రకాలుగా గుర్తిస్తున్నాడు అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియపరుస్తూ, ఈ గ్రామానికి వచ్చేటప్పుడు కొన్ని సమస్యలు నా దగ్గరికి వచ్చినాయి. అన్న వాటర్ ఇక్కడ ఇబ్బంది ఉందని చెప్పారు. అంతేకాకుండా ఈ మూడు కిలోమీటర్ల వ్యవధిలో ఉన్నటువంటి రోడ్డు సమస్య కూడా ప్రధానమైన సమస్యగా మిగిలింది. ఈ రోడ్డు ఒకటి వేయాలని చెప్పడం జరిగింది. అంతేకాదు ఇంకా ఇతర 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 ఇబ్బందులు ఉన్నా మీరు ఏమన్నా కనుక్కుంటే మా నోటీసు తీసుకురావచ్చు, మీరు చెప్పొచ్చు, మాట్లాడొచ్చు, అడగొచ్చు, మేము నోట్ చేసుకుంటాం. మీ ఎమ్మెల్యే గారికి, మీ ఎంఆర్ఓ గారికి, మీ సబ్ కలెక్టర్ గారికి, మీ ఎంపీడీ గారికి కూడా విషయాలు తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తూ, ఇమీడియట్ గా ఆ మూడు కిలోమీటర్ల రోడ్డుని కూడా త్వరలోనే అమలుపరచమని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి త్వరలోనే ఆ మూడు కిలోమీటర్ల రోడ్డును కూడా పూర్తి చేస్తామనే విషయాన్ని మీ అందరు కూడా తెలియపరుస్తా ఉన్నారు. అంతేకాదు మీ అందరికీ కూడా ఇక్కడ వాటర్ ఇబ్బంది ఉందన్నారు, మంచినీళ్ళు ఇబ్బంది ఉందన్నారు. మంచినీళ్ళు ప్రతి దుక్కున ఇబ్బంది ఉంది. నేను ఈ నియోజకవర్గంలో చూస్తే ఎక్కడైతే గిరిజనులు ఉన్నారో, ఎక్కడైతే యానాదులు ఉన్నారో, ఎక్కడైతే ఎరుకులు కులస్తులు ఉన్నారో అక్కడ వాటర్ సమస్య ఎక్కువగా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. నేను ఎంపీడీఓ గారితో మనం మాట్లాడా, ఏమా ఎంపీడీఓ గారు, యానాదులు సంచార జాతులు ఉన్న ప్రాంతాలు ఎలాగున్నదా, లేకపోతే మండలం అంతా ఇదే విధంగా ఉందా అంటే, సార్ నేను వచ్చి ఐదారు రోజులు అయింది, నేను ఇమీడియట్గా రెక్టిఫై చేస్తానని చెప్పడం కూడా జరిగింది. త్వరలోనే దివంగత నేత గౌతమ్ రెడ్డి గారి పేరుతోటి మీకు ఇక్కడ మంచి వాటర్ ట్యాంక్ కూడా కట్టబోతున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా సౌన్యంగా తెలియజేస్తా ఉన్నాను. సరే, ఇవన్నీ చెప్తా ఉన్నారు, ఈయన ఎవరో మాకు తెలియదు అనుకోవచ్చు. నా ఫోన్ నెంబర్ మీకు సంబంధించినటువంటి నాయకులకి ఇస్తాను. మీకు ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మీ కుటుంబ సభ్యుడిగా, మీ కుటుంబంలో ఒక కొడుకుగా నేను భావిస్తున్నాను. మీ అందరు కూడా అందుబాటులో ఉంటాననే విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియపరుస్తా ఉన్నాను. అంతేకాకుండా మీ వార్డు కౌన్సిలర్గా ఉన్నటువంటి రమాదేవి గారు, రమాదేవి గారు కూడా మంచి చురుగ్గా ఒక పక్కన ఈయన, ఒక పక్కన అన్న రెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా ఏదో చేయాలని. ఎందుకంటే మొన్న నేను అక్కడ గిరిజనుల దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు ఆ రోజు చెప్పడం జరిగింది, అన్న మా ఏరియాలో ఉన్నాయి వాళ్ళ సమస్యలు ఉన్నాయి, మీరు తీర్చాలని చెప్పడం జరిగింది. నేను కూడా చెప్పాను.
నేను తప్పనిసరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఈ సామాజిక వర్గాలు ఎంతో కొంత అభివృద్ధి అవ్వాలన్న ఉద్దేశంతో మనం ఆలోచిస్తా ఉన్నాం చెప్పడం జరిగింది. వారిద్దరు కూడా చాలా యాక్టివ్ గా తిరిగే వ్యక్తులు. ఎందుకంటే ఈ జాతుల్లో ఎంతో కొంత, ఎందుకంటే మనం నిజాయితీగా నిలబడగలుగుతాం కాబట్టి తప్పనిసరి వారు కూడా మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటారనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రేపు ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో తారీఖున జరగబోయే ఉప ఎలక్షన్ లో మన గుర్తు ఏంటి అమ్మా? మన గుర్తు ఏంటమ్మా? ఫ్యాన్ గుర్తు ఓటేయండి. మీ పెద్ద కొడుకు పంపించినటువంటి మీ చిన్న కొడుకు విక్రమరెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందనే విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియపరుస్తూ, మీరందరూ కూడా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మీకు డబ్బులు వేస్తా ఉన్నాడు. మీరు ఒక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఒక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకుని ఓటేసినట్లయితే ఐదు సంవత్సరాల పాటు మరొక నెంబర్ వన్ పరిపాలన అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి యువకుడు ప్రోత్సహించాడనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తూ, ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా మీకు లోకల్ నాయకులందరూ ఉన్నారు, లోకల్ నాయకులందరూ ఉన్నారు, వారందరితో పాటు మేము కూడా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఎస్టీలకు రావాల్సినటువంటి నిధులన్నీ కూడా రావటం లేదు, ఇబ్బందులు పడతా ఉన్నారు, అధికారులు గుర్తించలేకపోతా ఉన్నారు. నేను కూడా అధికారులు తెలియపరుస్తా ఉన్నాను, గిరిజనులకు రావాల్సినటువంటి హక్కుల్ని, గిరిజనులకు రావాల్సినటువంటి బడ్జెట్ ను కూడా ఇవ్వాలని ప్రభుత్వం దృష్టిలో కూడా పెడతాం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పాదయాత్రలో కూడా మీకు ఒక కార్పొరేషన్ ఇస్తానని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారికి మరో మరొకసారి ఈ విషయాన్ని తెలియపరిచి యానాదుల కులస్తులకు కార్పొరేషన్ ఇవ్వడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్నారనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఇంకొక విషయాన్ని మీ అందరూ తెలియపరుస్తా ఉన్నాను. ఎంతసేపు వారు వీరు అనేది కాకుండా మనందరం కూడా ఒక నాయకత్వాన్ని చేజిక్కించుకున్నట్లయితే, మీ కులంలో నుంచి ఒక వ్యక్తి నాయకుడిగా ఎదుర్కొచ్చినట్లయితే, మీ కులంలో ఉన్నటువంటి సమస్యలు అన్న కౌన్సిలర్ గారి దగ్గర కానీ, లేకపోతే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుల దగ్గర కానీ, లేకపోతే మండలంలో ఉన్నటువంటి నాయకుల దగ్గర కానీ ఇగో మా సమస్యలని చెప్పడానికి ఆస్కారం కుదురుతుందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తూ, మీరు కూడా ఎదురుకు రావాలి. మీరు కూడా రాజకీయంగా ఎదురుకు రావాల్సిన అవసరం ఉన్నాయి. మీరు కూడా రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ అవసరం ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ బలహీన వర్గాల పార్టీ, గిరిజనుల party, S C S T B C minority వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ తప్ప అగ్రవర్ణాల పార్టీ కాదు అనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తూ, గ్రామాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా రెక్టిఫై చేసుకుంటూ ఆ సామాజిక వర్గాలు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియపరుస్తూ, రేపు ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో తారీఖు జరగనున్న ఎన్నికల్లో మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుతూ, ఇంతవరకు మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఏమన్నా ముఖ్యమైన